నేను ఒకటే మాట చెప్తాను, బడుగు బలహీన వర్గాల బంధువర్గానికి నా ఉద్యమ వందనాలు తెలుపుతూ నేను ఇక్కడికి వచ్చింది నా గురుతుల్యులు విశారదన్ సార్ గారి యొక్క, ఈశ్వరయ్య సార్ గారి యొక్క, చిరంజీవులు గారి యొక్క భాగస్వామ్యంలో, నాయకత్వంలో కార్యాచరణ రూపొందిస్తున్న క్రమంలో నేను ఒక బీసీగా మీలో ఒకటిగా, గెస్ట్గా కాదు, మీలో ఒకరికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి నేను, మీరు అందరం కూడా విశారదన్ సార్ చెప్పేది వినాలి, పాటించాలి. ఇదే రేపటి సామాజిక తెలంగాణకు నాంది. ఇక్కడి నుంచే పునాదులు వేయబడతా ఉన్నాయి. ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాదుకున్నామో, సాధించుకున్నామో, ఆ రోజు విశారదన్ సార్ గారి యొక్క స్పీచ్ ఎన్నుంటే ఈ దుస్థితి రాకపోతుండే తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఉవ్వెత్తి లేచినప్పుడు ఎన్నో ఉద్యమ క్రమంలో ఆ రోజే ఉద్బోధించినాడు విశారదన్ సార్ గారు. రేపటి ఏర్పడే తెలంగాణలో నాయకత్వం ఎవరిది, ఎవరి చేతులు ఉండబోతుంది, ఇప్పుడు కళ్ళు తెరవకపోతే నష్టపోతామని ఆ రోజు చెప్పినాడు. కానీ నేను అనుకున్నది ఆ రోజు సామాజిక ఉద్యమం నిరంతరం, అది ఆంధ్ర తెలంగాణ జరగాల్సిందే. కానీ ఇప్పుడు ఆంధ్రలో ఎదుర్కోవడానికి కొరకు సామాజిక తెలంగాణ కాకుండా ఐక్య పోరాటం నుంచి వస్తుందని చెప్పి భావించినాను. తెలంగాణ వచ్చింది కానీ తెలంగాణ నష్టపోయింది అత్యధికంగా. వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో బడుగులే, బలహీనులే, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలే నష్టపోయినాయి. కాబట్టి ఇవాళ మనందరం కలిసింది కూడా, నేను ఇక్కడ విశారదన్ సార్ మిగతా పెద్దలు తీసుకుంటున్న కార్యాచరణను నా వంతు భాగస్వామ్యం తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పార్టీలకు అతీతంగా సొంత పార్టీ అయినా సొంత ముఖ్యమంత్రి అయినా తెలంగాణ ఎదిరించి ఎట్లా తెచ్చుకున్నామో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అన్ని రా ఒకే ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను, ఇంకా ఎక్కువ మాట్లాడదలుచుకోలే. తెలంగాణ ఉద్యమం భావజాల వ్యాప్తి చెందినాక ప్రజా ఉద్యమం మారినప్పుడే రాజకీయ పార్టీలు దిగొచ్చినాయి. ఇప్పుడు అదృష్టం ఏంటంటే రాజకీయ పార్టీలు ముందే దిగొచ్చినాయి, ప్రజా ఉద్యమం నిర్మించాల్సిన అవసరం లే. రాజకీయ పార్టీల కార్యాచరణ రూపొందించడానికి కొరకు, పార్లమెంట్ చట్టం ద్వారా సాధించుకోవడానికి కొరకు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఏమొస్తుందని యువత ఇంకా సరైన వారికి అవగాహన లేకుండా ఉన్నది. ఈ ఉద్యమం జరుగుతున్నది నా జీవితము, విశారదన్ సారు, ఈశ్వర సారు, చిరంజీవి సారు ఇంకా వేదిక ఉందని మన కొరకు కాదు, మన బిడ్డల భవితవ్యం కొరకై, భవిష్యత్తు కొరకై జరుగుతున్న ఈ పోరాటంలో మనందరం కూడా విశారదన్ సార్ చెప్పేది విని పాటించి సాధించుకుందాం. జై బీసీ.